విశ్వామిత్రుడు రామలక్ష్మణులు కలిసి ఒక అరణ్య మార్గమున వెళ్తూ ఉన్నారు. ఎటు చూసినా పులులు, సింహాలు అరుపులు, ఏనుగులు అరుపులు, భయంకరంగా ఉంది ఆ అరుపుల శబ్దాలతో. రామలక్ష్మణులు విశ్వామిత్రుడిని అడిగారు, ఎందుకు ఈ ప్రాంతం ఎంత భయంకరంగా ఉంది అన్నారు. విశ్వామిత్రుడు చెప్తున్నాడు, పూర్వము ఇక్కడ మలదము, కరూపము అనే రెండు పట్టణాలు ఉండేవి. ఇప్పుడు అవి లేవు. దీనికి అంతటికీ ఒక స్త్రీ కారణము. ఆమె ఒక యక్షకాంత. ఆమె రాక్షసిగా మారి అందరినీ హింసించేది. అందువల్ల ఎవ్వరూ లేకుండా పోయారు అన్నాడు. మళ్ళీ రామలక్ష్మణులు ప్రశ్నించారు, అసలు ఆ రెండు పట్టణాలు ఎలా ఏర్పడ్డాయి మాకు చెప్పండి అన్నారు. దానికి విశ్వామిత్రుడు చెప్తున్నాడు, ఒకప్పుడు ఇంద్రుడు వృత్తాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడు. వృత్తాసురుడు బ్రాహ్మణుడు కావడం వలన ఆయనను శపించినందుకు ఇంద్రుడికి బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంది. చూసారా, బ్రాహ్మణులు రాక్షసులు అన్నమాట. అయితే అందువల్ల ఇంద్రుడికి రెండు లక్షణాలు వచ్చాయి. ఆయనకి ఎందువల్ల వచ్చాయి? ఆ బ్రాహ్మణుడనే రాక్షసుని చంపడం వల్ల ఆయనకి బ్రహ్మహత్య పాతకం చుట్టుకొని అందువల్ల రెండు లక్షణాలు వచ్చాయంట. ఏందో చూద్దాం. ఆయనకి శరీరంలో మలం పుట్టడం, అలాగే ఆకలి వేయడం జరిగింది. మలం అండి, మలం అంటే తెలుసు కదా, మలమూత్రాలు విసర్జించడం. ఉదయాన్నే మలమూత్రాలు విసర్జిస్తాడు అదనమాట. అప్పుడు ఇంద్రుడు ఋషులను ఆశ్రయిస్తే వారు ఆ రెండు లక్షణాలని తొలగించారంట. ఇంద్రుడు దేవేంద్రుడు, దేవలోకానికి అధికారి, దేవుడు, దేవతలకు అందరికీ పైన అధికారి, ఆ స్వర్గానికి అధిపతి. అటువంటి ఇంద్రుడు ఋషుల్ని, అది మహర్షులు ఇటు కాదు, ఋషుల్ని, కేవలం ఋషుల్ని ఆశ్రయిస్తే వాళ్ళని ఆశ్రయించాల్సి వచ్చింది. వాళ్ళు ఆ లక్షణాలను తొలగించారంట. కానీ ఆ రెండు భూమి మీద పడింది. అవి పడ్డ ప్రదేశాలను మలదము, కరూపము అనే రెండు పట్టణాలు ఏర్పడ్డాయి.
ఆ రెండు పట్టణాలు సుఖ సంతోషాలతో ఉంటారు మీరు అని ఇంద్రుడు వారికి వరం ఇచ్చాడంట. ఆ రెండు పట్టణాలకి నా మలమూత్రాలు ఇక్కడ పడ్డాయి కాబట్టి, దాని ద్వారా ఇక్కడ రెండు పట్టణాలు ఏర్పడ్డాయి కాబట్టి మీరు మంచి ఆశీర్వాదాలు పొందుతారని చెప్పి వరం ఇచ్చాడనమాట. వరాలు ఇచ్చే దేవుడు ఋషిని ఆశ్రయించినాడు. ఓకే, సరే అయితే అప్పుడు ఇంద్రుడు దేవేంద్రుడు లోకానికే అధిపతి. ఆయన రాక్షసుని చంపడం వలన ఇంద్రుడికి బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంది. ఓకే అండి, సరే. ఆ రాక్షసుడు బ్రాహ్మణుడు. లక్ష్మణుడు పుట్టక మునిపే హైందవ దేవీ దేవతల్లోనే ఈ కులాలు అనేటివి ఉన్నాయన్నమాట. మరి ఈ లలిత్ కుమార్ ఏమో కులాలు ఎవరో వాళ్ళని వచ్చినాయి అంటుంటాడు. సరేనండి. ఇంద్రుడి పాతకం చుట్టుకుంది, దాని ప్రతిఫలం మలదము, అదేలేండి మలం. ఓకే, అలా భూమి మీద పడడం వల్ల రెండు పట్టణాలు ఏర్పడ్డాయంట. మలమూత్రాలు భూమి మీద పడడం వల్ల. అంత పవర్ ఉండే దేవేంద్రుడు ఒక మనిషి ఋషుల్ని ఆశ్రయించారు ఆయనకు వచ్చిన ఆ రెండు దోషాలకి. సరే, ఓకే. ఇంకా సత్యాన్వేషకులు దీన్ని బట్టి ఆలోచించాలి. ఏంది? దేవేంద్రుడు దేవుడు, దేవలోకానికే అధిపతి, ఋషులను ఆశ్రయించడం ఏంది? ఒక మనుషులను ఆశ్రయించడం ఏంది? వరాలు ఇచ్చే దేవుడికి ఆ మలమూత్రాలు లేకుండా ఋషులు చేయడం ఏంది? అది వీక్షకులు ఆలోచన చేయాలి. ఇది నా సొంత మాటలు కాదండి, రామాయణంలో ఉంది. కావాలంటే మీరు కూడా చదవండి. ఇది మన రామాయణంలో ఉండే కథలు. ఇది కథగా ఎవరైనా కల్పించి రాశారా, నిజంగా జరిగిందే?